2025 సంవత్సరం ఆగస్టు నెల 15 నుంచి 30 వరకు కర్కాటక రాశి ఫలితాలు. కర్కటస్య నిశాకర, కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. అయితే ఈ కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి అయితే చంద్రుడు ఎటువంటి వాడు అంటే ఈ 9 గ్రహాల్లో ఏ గ్రహం కూడా శత్రుత్వం లేదు చంద్రుడికి. ఈ చంద్రుడు ఏ గ్రహంతో కూడా శత్రుత్వంగా ఉండడు. అట్లాంటప్పుడు ఏంటి, ఈ రాశిలో పుట్టిన వాళ్ళకి ఎవరి మీద శత్రుత్వం ఉండదు. అపకారం చేసిన వాళ్ళ మీద కూడా తను తిరిగి ఏదో చేయాలి అనేటువంటి ఆలోచన ఆలోచించరు. ఈ కర్కాటక రాశి గొప్ప విశేషమైన రాశి అవటం చేత ఏమనుకుంటారు, నేనేదో చేసిన పాపం వల్ల నాకు ఇబ్బంది కలిగింది అనుకుంటాడే కానీ నాకు అపకారం చేశాడు కాబట్టి వీడికి తగినటువంటి ద్రోహం చేయాలి అని మాత్రం ఆలోచన చేయరు. కాబట్టి కర్కాటక రాశికి ఇప్పుడు పూర్తిగా బాగాలేదు. ఏంటంటే అష్టమంలో రాహు పడ్డాడు, ద్వాదశంలో గురువు పడ్డాడు. మరి దాదాపుగా చెప్పాలంటే ఈ రాశికి కుజుడు ఒకడు, కుజుడు శుక్రుడు తప్పితే ఏ గ్రహాలు పూర్తిగా బాగాలేవు. అంటే 8 గ్రహాల్లో 6 గ్రహాలు పూర్తిగా బాగాలేవు. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, నిజంగా మీ జన్మ నక్షత్రం ద్వారా కూడా కర్కాటక రాశి అయినా కూడా అష్టమంలో రాహు ఉంటాం, ద్వాదశంలో గురువు ఉంటాం, చాలా నష్టం, అనవసరమైన ఖర్చులు, విపరీతమైన సమస్యలు రావటానికి బాగా అవకాశం ఉంది. అంటే ఇదివరకు నేను కూడా చెప్పాను, కర్కాటక రాశికి ఎదురు లేదు అని చెప్పా. కర్కాటక రాశికి ఎదురు లేని మాట నిజమే. ఎందుకంటే ఎంత కష్టమైనా ఆ కష్టం తీర్చుకుంటానికి ఏదో రూపంలో డబ్బో బంగారమో ఏదో ఒకటి ఉంటుంది, బాకీలు తీర్చుకుంటారు, కష్టం నుంచి బయటపడతారు. ఆ కష్టం రాకుండా ఉండాలి అంటే మీ జాతకం చూపించుకోక తప్పదు. ఇవాళ ఉన్నది పోగొట్టుకుంటే రేపు బతికే పరిస్థితి ఏమిటని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాశి గురించి చాలా సరిగ్గా చెప్పాలంటే కుజుడు తప్పితే ఏ గ్రహాలు బాగాలేవు. కుజుడు కాకుండా అష్టమంలోనేమో రాహువాయ, ద్వాదశంలో గురువు. ఈ ద్వాదశంలో ఉన్న గురువు విపరీతమైన ఖర్చు పెట్టిస్తాడు. అష్టమంలో ఉన్న రాహువు కూడా బాగా ఇబ్బంది పెడతాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవాలి. ఏముందిలే నన్నేం చేస్తుందిలే అనుకుంటే అష్టమంలో ఉన్న రాహువు వల్ల, మరి ద్వాదశంలో ఉన్న గురువు వల్ల అనవసరమైన దండగమారి ఖర్చులు, ఆ వచ్చిన ఖర్చు వల్ల ఎట్లా ఉంటుంది, నీకు ఏదో దెబ్బ తగిలింది అనుకుందాం. డాక్టర్ ఏమంటాడు, 4 నెలల దాకా మంచం నుంచి కింద దిగవాకయా, దిగితే నీ కాలు పనిచేయదంటాడు. 4 నెలలు దిగకుండా మంచం మీద కూర్చుంటే మరి డాక్టరు, వైద్యం, మందుల ఖర్చు. ఇవి కాకుండా నీకు వచ్చే సంపాదన పోతుంది. మామూలుగా ఉండి తిండి తింటే అంత ఖర్చు కాదు, డాక్టర్ వైద్యం ఖర్చులు బాగా విపరీతంగా ఉంటాయి, ఆదాయం పోతుంది, చాలా కష్టాలు వస్తాయి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఇబ్బంది పడకుండా ఉండాలి అనే ఉద్దేశంతో నేను ప్రత్యేకించి చెబుతున్నాను. మీది నిజంగా జన్మ నక్షత్ర రీత్యా, ఎందుకంటే పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, ఈ 9 పాదాలు. మరి పుష్యమి, పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, మొత్తం 9 పాదాలు కలిసి కర్కాటక రాశి అవుతుంది. ఈ కర్కాటక రాశి నిజంగా మీదైతే మాత్రం మీరు చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. కానీ మీకు ఏదైనా ఇబ్బందులు కష్టాలు తోచి ఉంటే వెంటనే మీ జాతకం చూపించుకోండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.